పరీక్షలు దగ్గర పడుతున్నాయి. సమీపంలోని అమ్మమ్మ ఇంటికి వెళ్ళి చదువుకోవడం నరేంద్రునికి అలవాటు. ఆ ఇల్లు కాస్త నిర్జన ప్రాంతంలో ఉండడం వలన అక్కడ శబ్దాలు శ్రద్ధను భంగపరిచే ఆకర్షణలు లేవు. రేయింబవళ్ళు చదువులో మునిగిపోయి రోజుల కొద్దీ అక్కడే ఉండేవాడు. చదవవలసిన పాఠాలు ముగించకుండా గది నుండి బయటికి రాకూడదని సంకల్పించుకున్నాడు. చదువుకుంటున్నప్పుడు మధ్య మధ్యలో సన్నని గొంతుతో పాడుకోవడం నరేంద్రుడికి పరిపాటు. ఆ ఇంటికి ఎదురింట్లో యవ్వనవతి అయిన ఒక వితంతువు నివసిస్తుంది. ఆమె తన ఇంటి కిటికీ వద్ద నిలబడి నరేంద్రుని పాట వింటూ వచ్చింది. అతడి శ్రావ్య కంఠానికి ఇతరుల మాదిరే ఆమె కూడా ఆకర్షితురాలయ్యింది. క్రమంగా అతడి పట్ల ఆమెకు అనురక్తి పెరిగింది. అతడు ప్రారంభించగానే తన ఇంటి కిటికీ బార్లా తెరిచి వినసాగింది. చివరకు అతన్ని ప్రేమించసాగింది. ఇదేది నరేంద్రునికి తెలియదు. ఒకరోజు రాత్రి ఆమె తెగించి సరాసరి అతడి గదిలోకి వచ్చేసింది. ఆమె ఉద్దేశమో వేషభాషలో నరేంద్రుణ్ణి చలింపజేయలేదు. ఆమెకు సాష్టాంగ నమస్కారం చేసి, తల్లి, ఈ సమయంలో ఇక్కడికి రావడం తప్పు కదా, తక్షణం ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అన్నాడు. అచంచల మనస్కుడైన అతన్ని చూసి ఆమె సిగ్గుతో తల వాల్చేసి తక్షణం అక్కడి నుండి నిష్క్రమించింది. ఈ సంఘటన అనంతరం నరేంద్రుడు తన చదువుకునే గదిని మార్చుకున్నాడు.